Telangana C M Revanth Reddy మరోసారి హస్తిన టూర్కు రెడీ అయ్యారు. ఇవాళ ఆయన ఢిల్లీకి వెళ్లనున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సైతం ఢిల్లీకి వెళ్లనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరి వెళ్లనున్నారు. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశం కానున్నారు. సాధారణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వెళ్లి ప్రధానమంత్రిని కలవడం సంప్రదాయం. దీన్ని రేవంత్ రెడ్డి కూడా కొనసాగించనున్నారు. రాజకీయ వైరుధ్యాలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వంతో పాలనాపరమైన సఖ్యతను సీఎం రేవంత్ రెడ్డి ఆశిస్తున్నారు. ఈ మేరకు గతంలోనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి స్వయంగా ఫోన్ చేసి తాను మర్యాదపూర్వకంగా కలిసేందుకు ప్రధాని మోదీ వెసులుబాటు గురించి ఆరా తీశారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు కలిసేందుకు ప్రధాని సమయం ఇచ్చారు. దీంతో మోదీని కలవడం కోసం సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీకి వెళ్తున్నారు. మోదీతో సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రజ ప్రయోజనాలను మోదీ దృష్టికి రేవంత్ రెడ్డి తీసుకువెళ్లే అవకాశం ఉంది. ఏపీ విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు రాష్ట్రానికి రావాల్సిన వివిధ రకాల గ్రాంట్లను ప్రధానికి వివరించే ఛాన్స్ ఉంది. విభజన చట్టంలో రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు కావడం లేదు. తెలంగాణలోని కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని, బయ్యారంలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని అప్పటి యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరలేదు. వీటిని ప్రధాని వద్ద ప్రస్తావించే అవకాశం ఉంది.